కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ తాత కాదు, ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ అనేది ఎప్పుడు కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంటుంది. ముఖ్యంగా నారాయణ ఖేడ్, అందోల్, జహీరాబాద్, సంగారెడ్డి నియోజకవర్గాల ఎప్పుడూ కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది. ఏదో చిన్న పొరపాటు వలన జగ్గారెడ్డి గారు పోవడం జరిగింది. అయినా ఈరోజు అక్కడ జగ్గారెడ్డి గారే ఎమ్మెల్యే సంగారెడ్డి అని చెప్పేసి ముఖ్యంగా ఇన్ని కార్యక్రమాలు 6 గ్యారంటీలను మనము విడతల వారీగా నెరవేరుస్తున్నాం. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు ముఖ్యంగా మన 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే ఈరోజు రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించి దివాలా తీసి 7.5 లక్షల కోట్ల అప్పు చేయడం జరిగిందని చెప్పి చెప్తాం.
రాష్ట్ర
అయితే ఇంత భ్రష్టు తెలంగాణను భ్రష్టు పట్టించి దివాలా తీపిస్తే కూడా మళ్ళీ మనం అందరము విడతల వారీగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే 6 గ్యారంటీలు ఇవ్వడం ఏదైతే అది విడతల వారీగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ఒకటొకటిగా ముందుకు పోతా ఉన్నాం.